ఏమ్మా, ఏ ఊరు మీది?
మాది చింతలపూడి అండి, చార్లీస్ నగర్ మాదండి.
ఆ,
మేము ఇప్పుడు ఎన్టీ రామారావు గారు వచ్చిన కాడ నుంచి ఓటు తెలుగుదేశానికి వేస్తున్నామండి.
ఉమ్,
మాకు 200 పింఛను ఇచ్చారండి ఇదివరకే.
ఉమ్,
ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు 1000 రూపాయలు ఇచ్చారండి.
ఉమ్,
మొన్న నెలకాడ నుంచి 2000 ఇస్తున్నారండి.
మీరు తీసుకున్నారా? మీకు వచ్చిందా?
మేము తీసుకున్నామండి మొన్న.
ఎలా ఉందమ్మా, సరిపోతున్నాయి మరి డబ్బులు 2000?
2000 అంటే డబ్బుకి ఏముందండి, ఎంత ఖర్చు పెట్టుకున్నా. ఇది ఇప్పుడు కొడుకులు ఇవ్వట్లేదు, కూతుళ్ళు ఇవ్వట్లేదు.
ఉమ్, ఉమ్, ఉమ్,
2000 ఇస్తున్నారంటే గొప్ప కదండి ముసలాళ్ళకి.
ఉమ్,
ఒకరి మీద ఆధారపడకుండా వాటితో బతకొచ్చండి.
ఏం చేశారమ్మా ఊర్లో?
మాకు ఊళ్ళో కాలనీ కట్టించారండి, కరెంట్ వేసారండి, తర్వాత మరి బోర్ వేసారండి, ఇప్పుడు మళ్ళీ రోడ్లు వేసారండి.
ఉమ్, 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 ఉమ్,
పిల్లలు చదువుకుంటున్నారండి హాస్టల్లో.
ఉమ్,
ఇప్పుడు ఏమి ఇబ్బంది లేదండి, బాగానే ఉందండి ఈయన చంద్రబాబు నాయుడు గారు వచ్చిన కాడ నుంచి.
ఉమ్,
అంగన్వాడీ కూడా పెట్టారండి, బాలింతలకి గుడ్లని, మరి సోడి రొట్టెలని, జొన్న రొట్టెలని అన్నీ ఇస్తున్నారండి.
ఉమ్, ఉమ్, ఉమ్,
పిల్లలకి ఇస్తున్నారు, బాలింతలకి ఇస్తున్నారు, పెడుతున్నారండి.
ఉమ్. పౌష్టికాహారం పెడుతున్నారా? ఇల్లులు ఇచ్చారమ్మా మీకేమన్నా?
మాకు ఇవన్నీ కాలనీనండి.
ఆ,
అంటే ఫాదర్ గారు స్థలం ఇచ్చారండి, కాలనీ మట్టుకి చంద్రబాబు నాయుడు గారు ఇచ్చారు.
ఆ. ప్రభుత్వం కట్టిందా? జగన్ కూడా ఒక అవకాశం వచ్చు కదమ్మా, రాజశేఖర రెడ్డి ప్రభుత్వం మళ్ళీ ఇంకోసారి వచ్చేది ఉంటుంది కదా.
చంద్రబాబు నాయుడు గారు మాకు ఇన్ని చేసినప్పుడు గబుక్కుని జగన్కి వెయ్యాలంటే వేయలేము కదండి.
ఉమ్, అంటే ఆయన పాలన వస్తే ఇంకా బాగా చేయొచ్చేమో కదా.
ఏమోనండి, అప్పుడు వరకే చెప్పలేము కదండి, ఎవరు చేస్తారో ఎవరు చేయరో అది తెలియదు.
ఉమ్,
చేసేది ఆయన్ని వదిలేసుకొని ఆయనకి వేసామనుకోండి, అప్పుడు ఇది పోద్ది అన్న భయం కదండి.
ఉమ్, ఉమ్, ఇంకేం జరిగిందమ్మా మీ ఊరికి? మీ ఊరికే కానీ మీ ఆడవాళ్ళకి కానీ?
ఆడవాళ్ళకంటే మరి లోన్లు మేము తీసుకుంటున్నామండి, లోన్లు ఇస్తున్నారు, మరి ప్రతిదీ కూడా సౌఖ్యంగా చూస్తున్నారు.
అయితే 2019లో మీరు తెలుగుదేశం ప్రభుత్వంకి ఓటేస్తానంటారు సరే?
అవునండి, ఇన్ని తీసుకున్నాక మరి చెయ్యాలి కదండి. ఇప్పుడు ఈ రోజుల్లో కొడుకులు పెట్టట్లేదు, కూతుళ్ళు పెట్టట్లేదు.
ఉమ్, ఉమ్,
మరి 2000 సడాలను ఇచ్చారంటే మరి ఇక ఆయనకి దేవుడు అనుకోవాలి ఇప్పుడు.
ఉమ్.